నమస్తే, S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం 125 డివిజన్ పరిధిలోని రామచంద్ర నగర్ ఏరియాలోని PP నగర్లో AMS హై స్కూల్లో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మల్లారెడ్డి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మెడిసిన్, ఆర్థోపెడిక్ వైద్యం, నేత్ర వైద్యం, దంత వైద్యం, ECG, sugar, BP, thyroid వంటి ఇతర చెకప్లు నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమం చేయడం నాకు చాలా సంతోషంగా ఉందన్నారు.
మేడం, ఒకసారి చెక్ చేస్తాను.
సార్ని బ్యానర్
ఇక్కడ రాయండి sir.
Okay, come fast.
Right.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, birthday to you. Claps.
अरे, केक मैन उधर ना.
अरे.
ఈరోజు గాజుల రామారంలోని BP నగర్లో మల్లారెడ్డి హాస్పిటల్ తరపు నుంచి క్యాంప్ నిర్వహించబడింది AMS హై స్కూల్లో ప్రిన్సిపల్ ఇమ్రాన్ గారి ఆధ్వర్యంలో. ఇవాళ ఆయన పుట్టినరోజు సందర్భంగా హ్యాపీ బర్త్డే సార్. ఈరోజు ఫ్రీ మెడిసిన్స్, ఇంకా బీపీ చెక్ చేయడం, షుగర్ చెక్ చేయడం, ఇంకా డెంటల్ క్యాంప్, ఆఫ్తాల్ క్యాంప్ జరిగింది. Thank you.
సార్, ఎన్ని షాపు?
हमारे मल्लारेड्डी कैंप, हेल्थ कैंप लगाया गया। उसमें ECG, dentist, general checkup, पूरे चेकअप कराया गया है। बहुत खुशी की बात है, AM school के ज़रिए से और AM school जो PP नगर में कायम किया गया है, बहुत बड़े पैमाने पर अच्छा चल रहा है। इमरान साहब की मेहरबानी कि एक गरीब बच्चों को पढ़ाकर, अच्छी होनहार तालीम देकर उनको आगे बढ़ा रहे हैं। ऐसे स्कूल्स बहुत कम हैं और स्कूल्स में डालते ही उन लोग बिजनेस को स्टार्ट कर रहे हैं, लेकिन इनका एक ज़रिया है कि मैं एक अच्छे बच्चों को बाहर निकालूंगा। तो ये होनहार बच्चे गरीब हैं, हमारे पास फीस नहीं बन सकते, बहुत से बच्चों को भी कई एडमिशन हम भी दिलाए और फीस नहीं बनने की सूरत में भी उन्हें पढ़ा रहे हैं। बहुत शुक्रगुजार हूँ मैं उनका। इतना कहते हुए रुखसत लेता हूँ। खुदा हाफ़िज़। इमरान साहब से अल्लाह से दुआ करता हूँ मैं कि ऐसे स्कूल्स और भी अच्छे स्लम्स में लगाएं और बच्चों को, होनहार बच्चों को बाहर लाएं। मैं रिक्वेस्ट करता हूँ इमरान साहब से कि ऐसे बर्थडेज भी ज़्यादा से ज़्यादा उम्र उनकी अल्लाह उनकी बढ़ाए और
Happy afternoon to everyone. My name is Rumsha Fatima. I am from grade 7. Today in our school, the Mallareddy team has came and they had done checkups for our school and parents, plus 300 parents came and they had done checkup and Mallareddy hospital members had given free medicines and checkup.
Thank to all the Mallareddy team.
Special
Special thank for B. Bhadrareddy, Dr.
doctor Bhadrareddy.
Bhadrareddy, chairman of Mallareddy. Thank you.
అందరు నమస్కారం అండి. ఈరోజు AMS స్కూల్లో కరస్పాండెంట్ ఇమ్రాన్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసినందుకు మరి మరి ప్రత్యేక ధన్యవాదాలు ఇమ్రాన్కి. ఒకటి, ఇమ్రాన్ పట్ల నాకు ఒక ప్రత్యేకంగా ఉన్న ప్రేమ అభిమానం ఏమిటంటే తను నా యొక్క పూర్వ విద్యార్థి. అందుకే ఏ కార్యక్రమమైనా కూడా AMS స్కూల్లో చేయడం జరుగుతుంది. సో పుట్టినరోజు అనేది నలుగురికి గుర్తుండాలి అంటే నలుగురికి మంచి చేయాలనే ఒక తపనతోటి ఏదైతే హెల్త్ క్యాంప్ పెట్టారో ఇక్కడ జనరల్ మెడిసిన్ కానివ్వండి, డెంటల్ది కానివ్వండి, పీడియాట్రిక్స్ కానివ్వండి, అలాగే ఆప్థమాలజీ, ఇంకా ECG ఇవి. ఎందుకంటే ఇక్కడ స్కూల్ ఉన్న ప్రాంతం కూడా ఎక్కువగా స్లమ్ ఉన్న మురికివాడలు ఉన్న ప్రాంతం ఇది. సో జనాలు వాళ్ళకి అవసరమైనప్పుడు పెద్ద హాస్పిటల్కి వెళ్ళలేనప్పుడు వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చేసి ఒక హెల్త్ కాన్షియస్గా పేరెంట్స్ని ఉంచడం అనేది కూడా బాధ్యతాయుతంగా తను చేస్తున్న మంచి పనికి మా అందరి యొక్క దీవెనలు ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఈ యొక్క తన పుట్టినరోజు సందర్భంగా ఆశీర్వదించడానికి విచ్చేసిన అన్న రషీద్ బేగ్ గారికి, కరస్పాండెంట్ నరేందర్ సార్ గారికి, సార్కి, మిత్ర బృందం అందరికీ, హెల్పింగ్ హార్ట్స్ విజయ్ గారికి, అలాగే నా యొక్క మిత్రుడు నా చిన్ననాటి క్లాస్మేట్ సయ్యద్ సాజిద్ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు 31st Jan 2024 నాడు నా బర్త్డే సందర్భంగా AMS స్కూల్లో హెల్త్ క్యాంప్ కండక్ట్ చేశాము మల్లారెడ్డి హాస్పిటల్ ఆధ్వర్యంలో. ఇక్కడ స్పెషలైజ్డ్ డాక్టర్స్తోని, లైక్ ఎగ్జాంపుల్ డెంటల్, ఆర్థో, మా స్కూల్ పిల్లలకి స్పెషల్లీ డెంటల్ వాళ్ళు, పీడియాట్రిక్స్ డాక్టర్స్ చూసి వాళ్ళకి సజెషన్స్ ఇచ్చి ఎలా ఫాలో అప్ చేయాలని చెప్పారు. దానికి మా స్కూల్ తరఫు నుంచి, AMS school తరఫు నుంచి మల్లారెడ్డి హాస్పిటల్ వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలానే ఇక్కడ వచ్చి నాకు విషెస్ చెప్పిన మా రషీద్ బేగ్ గారికి, మధు సార్ గారికి, సయ్యద్ రషీద్ గారికి, మా స్కూల్ కరస్పాండెంట్ నరేందర్ సార్ గారికి, మధు సార్ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా నాకు ఫోన్ ద్వారా కానీ, ఫేస్బుక్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ విషెస్ చెప్పిన ప్రతి వాళ్ళకి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you, thanks.
ఈరోజు మల్లారెడ్డి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో PP Nagar AIIMS school వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరము ఇక్కడ నిర్వహించడం పడినది. ఇక్కడ మన ఇమ్రాన్ గారి బర్త్డే సందర్భంగా ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్లో మా specialist doctors, paediatric, general medicine, ఇంకా డెంటల్, వీళ్ళందరూ డాక్టర్ ఇక్కడ వచ్చేసి ఇక్కడున్న జనాలకి అందరికీ ఫ్రీగా చెకప్ చేసి వాళ్ళకు షుగర్, BP పరీక్షలు చేసి దాంతోపాటు వాళ్ళకి ఫ్రీగా మెడిసిన్ కూడా ఇవ్వడం జరిగింది. మా హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ భద్రారెడ్డి గారి సలహా మేరకు మేము ఈ మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. ఇలాంటి మెడికల్ క్యాంప్స్ అన్ని మరెన్నో మేము ఈ ఏరియాలలో కండక్ట్ చేయమని మాకు సలహా ఇవ్వడం జరిగింది. మెయిన్ ఈ క్యాంప్స్ కండక్ట్ చేయడానికి మన హాస్పిటల్లో ఫ్రీగా సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మన ఇంపార్టెంట్ న్యూస్ అంతా జనాలలో.